ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు డిస మన ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తారీఖు వరకు లెక్క ఇది నేను చెప్పేది ఒక లక్ష యాభై ఎనిమిది వేల నలభై ఒక్క కోటి అప్పు తెచ్చిన అధ్యక్ష నేను మా ఉప ముఖ్యమంత్రి మా మంత్రివర్గ సభ్యులను కలిసి మేము తెచ్చిన అప్పు ఇందులో ప్రిన్సిపల్ అమౌంట్ పెయిడ్ అంటే చంద్రశేఖరరావు గారు చేసి పెట్టిన అప్పుకి మేము చెల్లించింది ఎనభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఒక్క కోటి మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష చంద్రశేఖరరావు గారు తెచ్చిన అప్పులకు అసలు ఎనభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఒక్క కోటి మేము చెల్లించినాం అదేవిధంగా మిత్తి ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు వేల అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు మిత్తి చెల్లించినాం అధ్యక్ష అసలేమో ఎనభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఒకటి కోట్లు మిత్తి అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్లు మొత్తం కలిపి సరాసరి ఒక లక్ష యాభై మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లు చంద్రశేఖరరావు గారు చేసిన అప్పుకు అసలు మిత్తి కలిపి పదిహేను నెలల్లో మేము చెల్లించినాం అధ్యక్ష నిక్కరంగా మేము చేసిన అప్పు నాలుగు వేల ఆరు వందల ఎనభై రెండు వారు పెట్టిపోయిన లయబిలిటీని వారు మాకు అందించిన ఒక జాడ్యాన్ని అప్పులు జల్లించడం కోసం అసలు జల్లించడం కోసం మిత్తి జల్లించడం కోసం మళ్ళీ అప్పులు చేసి అప్పులను చెల్లించాల్సిన పరిస్థితి ఈరోజు మేము చెల్లించింది పక్కన పెట్టి లక్ష యాభై రెండు వేల కోట్లు అప్పు చేసిండ్రు లేకపోతే లక్ష ఇరవై వేల కోట్లు అప్పు చేసిండ్రు మా మీద పురుగు చల్లి ప్రయత్నం చేస్తున్నారు నీకు కన్ఫ్యూజన్ అక్కర్లేదు హరీష్ రావు గారు లెక్క పక్కాగా చెప్తున్నావు ఒక లక్ష యాభై ఎనిమిది వేల నలభై రెండు నలభై ఒక్క కోటి మేము అప్పు చేసినాము నువ్వు నీ మామగారు చేసిన అప్పుకు అసలు ఎనభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఒక్క కోటి మిత్తి అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఐదు కోట్లు మొత్తం కలిపి ఒక లక్ష యాభై మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు మేము చెల్లించినాము ఇక ఈ రెండు కలిపితే ఒకవేళ నీ వాదననే కరెక్ట్ అయితే హరీష్ రావు గారి వాదననే మేము చేసిన అప్పు కరెక్ట్ అయితే ఈ రోజు తెలంగాణ అప్పు ఎంత ఉండాలి అధ్యక్ష మేము చెప్పిన అంటే వాళ్ళు వాళ్ళ కాంట్రాక్టర్లకు పెండింగ్ పెట్టిపోయింది వాళ్ళు డిస్కామ్లకు సింగరేణికి పెండింగ్ పెట్టిపోయింది పక్కన తీస్తే ఆరు లక్షల అరవై తొమ్మిది వేల రెండు వందల యాభై ఏడు కోట్లు ప్లస్ మేము చేసిన అప్పు ఒక లక్ష యాభై ఎనిమిది వేల నలభై ఒక్క కోటి కలిపితే తెలంగాణ అప్పు ఎంత ఉండాలి ఈ రోజు అంటే ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్లు ఉండాలి అధ్యక్ష కానీ మరి ఈరోజు తెలంగాణ అప్పు ఎంత ఉంది అధ్యక్ష ఏడు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఏడు కోట్లు ఉంది అధ్యక్ష ఆయన చేసిన కాంట్రాక్టర్ల బిల్లులు లేకపోతే డిస్కౌంట్లు సింగరేణికి లక్ష యాభై వేల కోట్లు యాడ్ చేస్తలేము అధ్యక్ష అప్పులో చేస్తలేము ఇప్పుడున్న వాటిలో చేస్తలేము స్పష్టంగా ఈరోజు మేము చేసిన ప్రతి రూపాయి అప్పు చంద్రశేఖరరావు గారు చేసిన అప్పుకు తప్పులకు ఆయన పరిపాలనలో తప్పులు చేసిండు దీంట్లో అప్పులు చేసాం ఈ అప్పులను తప్పులను సర్దిద్దడానికి పదిహేను నెలలు కాలగర్భంలో కలిసిపోయింది మేము తెచ్చిన అప్పు మొత్తం ఆయన చేసిన అప్పులకు మిత్తిలకు కట్టడానికి మేము చేసిన అధ్యక్ష మేము ఎక్కడ దీన్ని అటుగా ఇటుగా వాడలే వారు కూర్చుంటే మొత్తం వివరాలు డీటెయిల్గా ఒకరోజు అప్పుల మీదనే చర్చ చేద్దాం అధ్యక్ష